హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kammani Inti Vantalu. ఈరోజు మన ఛానల్లో Spicy Chicken Curry ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా చికెన్ మ్యారినేషన్ కోసం కడిగిన చికెన్లో పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. ఇప్పుడు పెరుగు, నూనె వేసి చేత్తో బాగా కలపండి. ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ని ఫ్రిడ్జ్లో మినిమం ఒక అరగంట ఉంచండి. ఇప్పుడు కడాయిలో నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత చెక్క, లవంగాయి, యాలుకలు, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ వేసి ఒకసారి కలపండి. ఇప్పుడు తరిగిన ఉల్లిపాయలను వేయాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత పసుపు, ఉప్పు వేయాలి. వేగిన ఉల్లిపాయల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేయించాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్లో కరివేపాకు కలిపి వేయాలి. ఒకసారి బాగా కలిపి మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అడుగంటకుండా కలపండి. ఇప్పుడు ఇందులో టొమాటో ప్యూరీ వేసి కలపాలి. తరువాత కరివేపాకు వేసి రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసిన పచ్చిమిర్చి, జీడిపప్పు, గసగసాల పేస్ట్ వేసి కలపాలి. చికెన్ కొంచెం ఉడికిన తర్వాత ఇందులో ధనియాల పొడి, red chilli powder, chicken masala వేసి మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు తగినన్ని నీరు పోసి ఒకసారి బాగా కలపాలి. తర్వాత మూత పెట్టి ముక్క మెత్తపడేంత వరకు ఉంచండి. ఆఖరిగా కొత్తిమీర చల్లి ఒకసారి బాగా కలపాలి. ఇక్కడ చూపించిన విధంగా ముక్క కట్టయితే చికెన్ బాగా ఉడికినట్టన్నమాట. ఫైనల్గా బౌల్లో సర్వ్ చేస్తే వేడి వేడి Spicy Chicken Curry ready.